దళిత జాతిలో ఆభరణం, రత్నం వంటి వ్యక్తి అని
కొత్తపల్లి శామ్యూల్ జవహర్ అని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కొనియాడారు.
ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తపల్లి శామ్యూల్ జవహర్ను ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించడం పట్ల దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం ఆనంద్ రీజెన్సీ పందిరిహాల్లో ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి శామ్యూల్ జవహర్ దంపతులకు ఘన సన్మానం జరిగింది. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులుగా బోయిపల్లి సుందరయ్య వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైన బాధ్యతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జవహర్కు అప్పగించారని పేర్కొన్నారు. జవహర్ అంటే అర్థం ఆభరణం, రత్నం అని తెలిపారు. దళితులలో ఆభరణం వంటి రత్నం కొత్తపల్లి శామ్యూల్ జవహర్ అని కొనియాడారు. జవహర్కు ఈ పదవి పెద్దది కాదని, ఆ పదవికి ఆయన ఆభరణం వంటి వారని అన్నారు. తమ ఇద్దరము రాజకీయాల్లో వేరువేరు పార్టీల్లో ఉన్నప్పటికీ రాజకీయాల్లో నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం జవహర్ అని కొనియాడారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ జవహర్కు ఎస్సీ కమిషన్ చైర్మన్గా పదవి రావడం ఆనందంగా ఉందని అన్నారు. జవహర్ మంత్రిగా ఉన్న రోజుల్లో ఎమ్మెల్సీగా ఉన్నానని, పక్కపక్క సీటుల్లోనే కూర్చుండే వారమని గుర్తు చేసుకున్నారు. సన్మాన గ్రహీత ఎస్సీ కమిషన్ చైర్మన్ కొత్తపల్లి శామ్యూల్ జవహర్ మాట్లాడుతూ తాను వివక్షతకు ఎదుర్కొన్నానని, అలాంటి తనను వివక్ష రూపుమాపే బాధ్యతలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీలలో ఉన్న అన్ని కులాలకు సమానత్వంతో జీవించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎస్సీ కులాల వారు బట్టలకు, మద్యంకు లోబడతారని అగ్రవర్ణంలో అభిప్రాయం ఉందని, దానిని రూపుమాపాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి ఆశీష్, కాశీ నవీన్ కుమార్, బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కే నాగేంద్ర, దళిత ఐక్యవేదిక నాయకులు దారా యేసురత్నం, కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్, పసలపూడి బోసు, తాళ్ళూరి విజయకుమార్, ఆకుమర్తి చిన్న, పలివెల వీరబాబు, కాపవరపు రాజబాబు, నీలాపు వెంకటేశ్వరరావు, పెందుర్తి సునీల్, కొమ్ము సత్యనారాయణ, కోరుమిల్లి విజయశేఖర్, మద్దాల కొండలరావు, చాపల చిన్నరాజు, మల్లపూడి రాజేంద్ర ప్రసాద్, రాయి రాంబాబు, మద్దాల యేసుపాదం, డాక్టర్ కండవల్లి లక్ష్మి, మద్దామణి, కప్పల వెలుగుకుమారి తదితరులు పాల్గొన్నారు.
తెలుసున్న వాళ్ళే. ఈ అందరి పేర్లు చదివితే ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు అయిపోద్ది. మన కొండ పరారు అని అన్నారు. అది ఎలా జరుగుద్ది? ఆయన మీద ఉన్న అభిమానులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మాట్లాడతారనే ఉత్సాహంతో ఉన్నప్పుడు నిరుత్సాహపడకూడదనే 5ని 10 చేయండి. శాసన మండలిలో కూర్చునేటప్పుడు అనుకోకుండా సీట్లు పక్క పక్కకు వచ్చినాయి మాకు. వచ్చినప్పుడు ఒక స్లిప్ అందించేవారు ఆయన, ఈ పనులు అయిపోయినాయి అని. అంటే అంత స్పీడ్గా చేసే వ్యక్తి అభినందిస్తూ ఇంతమంది అభిమానులు స్టార్ట్ అయిందా అని ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాను. ఇంకా విషయం ఏంటంటే మన జవహర్ గారు ఎస్సీ కమిషన్ చైర్మన్గా అయ్యారంటే ముందు ముందు ఆయన ద్వారా ఎస్సీలకి మాల, మాదిగ, రెల్లి వీళ్ళందరికీ కూడా బోల్డు పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆయన చెయ్యాలనే ఉత్సాహం ఉన్నటువంటి వ్యక్తి కూడా. ఆయన ఒక ఉపాధ్యాయుడిగా, నేను ఉపాధ్యాయుడిగానే పనిచేశాను ముందు ముందు. ఫస్ట్లో నేను ఉపాధ్యాయుడిని లెక్చరర్గా, ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అంచెలంచెలుగా ఎదిగి ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, ఎక్సైజ్ మంత్రి అయ్యారు. తర్వాత ఇప్పుడు ఆయన ఈ చైర్మన్ అమలు అయ్యారంటే నాకు ముందే తెలుసు బయట.
మనందరం కూడా, మన జిల్లా వాసులందరం కూడా, ఆ మాటకొస్తే రాష్ట్రం అంతా కూడా సగర్వంగా తలెత్తుకుని మా అందరి ఆత్మీయుడైనటువంటి వ్యక్తికి ఇవాళ మామూలు కార్పొరేషన్ కాదు, కార్పొరేషన్లు చాలా ఉంటాయి, కానీ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారం ఉన్నటువంటి కమిషన్ చైర్మన్గా ఇవాళ మనందరి మధ్య నిలబడినటువంటి శ్రీ జవహర్ గారికి, వారి సతీమణి గారికి, ముందు కూర్చున్నటువంటి 50 మంది దళిత సోదరులకి, ఇతర నాయకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటి ఒక పాయింట్ చెప్పాలి. జవహర్ అంటే అర్థం ఏంటనేది గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు పేరు విన్నప్పుడు ఒకసారి నేను చూశాను. జవహర్ అంటే ఒక ఆభరణం, ఒక రత్నం. ఇవాళ దళితుల్లో ఒక ఆభరణం లాంటి, ఒక రత్నం లాంటి వ్యక్తి కెఎస్ జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కమిషన్ చైర్మన్గా ఆ పదవి ఆయనకి పెద్దది కాదు, కానీ ఆ పదవికి ఆయన ఒక ఆభరణం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజానికి జవహర్ గారితో నాకున్న పరిచయం ఒక సంవత్సరం, సంవత్సరంన్నర క్రితం నుంచే. అంతకుముందు వేరువేరు రాజకీయ పక్షాల్లో ఉండడం వల్ల అంతగా కలిసిమెలిసి తిరగలేదు. కానీ వారితోటి పరిచయం అయిన దగ్గర నుంచి నేను చూసింది ఏంటంటే ఒక్కటే, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం జవహర్ గారు.
నికార్సైనటువంటి తెలుగుదేశం పార్టీ వాది, ముఖ్యంగా తనకు సంబంధించినటువంటి కులాల వారు మాత్రమే కాకుండా మొత్తం సమాజంలో అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సమున్నత స్థానం కల్పించాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ ఈ సభ చూస్తూ ఉంటే అది జవహర్ గారికి మాత్రమే సాధ్యమైంది. ఎస్సీ ఉపకులాలన్నిటినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చినటువంటి జవహర్ గారికి, దానికి పూనుకున్నటువంటి నాయకులందరికీ కూడా ఇవాళ ఏ రకమైనటువంటి తరతమ భేదాలు లేకుండా మా వ్యక్తి, మా అందరిలో వ్యక్తి, మా మనిషి ఒక అత్యున్నతమైనటువంటి కమిషన్కి చైర్మన్ అయ్యాడనేటువంటి ఆలోచనతోటి ఇతరత్ర విభేదాలన్నింటినీ పక్కన పెట్టి అందరూ కలిసి సమైక్యంగా ఒక వేదిక మీదకి వచ్చి చేస్తున్నటువంటి ఈ అభినందన సభ సమకాలీన రాజకీయాల్లో ఒక చరిత్ర అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే వివక్షతను ఎదుర్కొని వివక్షపూరితమైనటువంటి సమాజంలో జీవించి ఆ వివక్షత లేని సమాజ నిర్మాణం కోసం బాధ్యతలు అప్పగించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా సంతోషంగా ఉంది, ఇంకో పక్క బాధగా ఉంది. ఎందుకంటే మన ఐక్యత చూసిన తర్వాత ఇది దుర్భేద్యమైనటువంటి ఐక్యతగా ఉంటుందా ఉండదని ఒక అనుమానం నాకు కలుగుతూ ఉంది. ఎందుకంటే శత్రువు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు దాడి చేయడానికి. ఐక్యతను ఏ విధంగా పాడు చేయాలి, ఐక్యత సంఘర్షణ అంటే మాలలో మా సోదరులే, మాదిగలో మా సోదరులే, రెల్లి మా సోదరులే. 59 ఉపకులాలు కూడా ఊరికి దూరంగా జీవించినటువంటి ఉపకులాలే. ఇలాంటి వాళ్ళు ఎవరు ముందు ఎవరు ముందు అని కాదు, ఊరు బయటకు వెళ్ళడానికి ఎవరు ముందు అని మనం పోటీ పడతా ఉన్నాం. ఊర్లో రావడానికి ఏ విధంగా పోటీ పడాలనేది ఆలోచన చేయాల్సినటువంటి సమయం వచ్చింది. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందాక దిగులుగా ఉంది, తర్వాత సంతోషంగా ఉంది. ఆ సంతోషం ఏంటంటే నేను అనేక సమావేశాలు చూసా, ఇంత క్రమశిక్షణగా ఎవరో వెళ్లకుండా కూర్చున్న సమావేశం ఇదే. ఎందుకంటే నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్లో పనిచేశాను, టీచర్స్ యూనియన్లో 10 ఏళ్ళు జిల్లా ప్రెసిడెంట్గా పనిచేశా. పెద్ద పెద్ద సమావేశాలు ఏర్పాటు చేస్తాం, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడికి ఇక్కడ కూడా 5 సంవత్సరాలు పనిచేశా తెలుగుదేశం పార్టీకి. ఇక్కడ కూడా ఇంత క్రమశిక్షణగా, ఎందుకంటే మా వాళ్ళు కాబట్టి కూర్చున్నాను, సంతోషపడతా ఉన్నా. కాబట్టి ఈరోజు కమిషన్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు నాకు ఎందుకు బాధ్యత అప్పచెప్పారో నాకు ఎప్పటికీ అర్థం కాలే. కానీ 20% మంది ఉన్నటువంటి దళితులకి ఈరోజు ప్రతినిధిగా ఉండాల్సినటువంటి బాధ్యత, వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకి ఎక్కడైతే డిస్క్రిమినేషన్ వివక్ష ఎక్కడైతే ఉందో ఆ వివక్షని పారదోలటానికి ఉన్నది. ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్పాలా, చాలామంది అన్నారు ఇతరులతో గొడవ ఎందుకు, సర్దుకొని పోవచ్చు కదా అని. ఇతరులతో నాకు ఎవరితో గొడవ లేదు, మీతో నేను మనిషి అని చెప్పేదానిలోనే గొడవ.
నేను మీతో సమానం, మీ పక్కన నేను కూర్చుంటానంటే కాదు, కింద కూర్చోమంటే వాడు ఎవడైనా ఎదిరిస్తా. ఎందుకంటే వాడు ఎవడైనా అనవసరం నాకు. సమానత్వం కోసం, సమాజ నిర్మాణం కోసం నా కుటుంబం, నా తల్లిదండ్రులు, తాత కూడా స్వతంత్ర సమరయోధులు, వాళ్ళు యుద్ధాలు చేశారు. కనీసం వాళ్ళ వారసులుగా కనీసం సమాజ నిర్మాణంలో నా బాధ్యత ఇది, నేను గౌరవంగా బ్రతుకుతాను, నేను చదువుకున్నా, నేను ఉద్యోగం చేశా, నేను డబ్బులు సంపాదిస్తా, నేను కూడా గౌరవంగా బ్రతుకుతానంటే కుదరదు, మా కింద కూర్చోమంటే వాడు ఎవడైనా కానీ ఎదిరిస్తానని చెప్పి ఎదిరించినందువల్ల నేను ఎమ్మెల్యే కాలేకపోయా. నాకు ఎమ్మెల్యే అనేది ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యే చేస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఎంపీకి వెళ్ళమన్నారు. కానీ నేను అక్కడే కావాలని కోరటంలో ఉద్దేశం ఏంటంటే, పోరాటం చేయకుండా తెల్ల జెండా చూపిస్తే మనం అవమానంతో వెనక్కి వచ్చినట్టు. నేను సుఖపడవచ్చు కానీ నా జాతి అవమానానికి గురి కాకూడదనే ఒక సంకల్పంతో నేను పోరాటం చేస్తా ఉన్నా. ఈ రోజుకి ఎప్పటికీ నా పోరాటం ఒకటే, సమానత్వం. ఇందాక అప్పారావు గారు చెప్పారు ఎవరి రక్తమైనా ఒకటే అని. హాస్పిటల్లో ఉన్నవాడికి దళితుల రక్తం ఎక్కిస్తానంటే వద్దని ఎవడో చెప్పడు, మా కులపోడే కావాలని ఎవడో పిలవడు. ప్రాణం దగ్గరకు వచ్చేసరికి కానీ లేదు వేరే విషయాల్లో కానీ అవి కొన్ని చెప్పకూడదు. ఆ విషయాల్లో వాళ్ళకి ఏ కులం అడ్డం రాదు. వాళ్ళకి అడ్డం వచ్చేది ఎక్కడ అడ్డం వస్తుందంటే మీతో సమానం అన్నప్పుడు మాత్రమే అడ్డం వస్తుంది. ఈరోజు ఒకటి గమనించండి, ఎవరి మీద నాకు వ్యతిరేకత లేదు. నా జనాన్ని కానీ నన్ను కానీ అవమానిస్తే ఎవరినైనా ఎదిరిస్తా, దానికి మీరందరూ కూడా అండగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా.
లాస్ట్ వరకు కూడా ఉంటారు.
బౌన్సర్స్ పక్కన ఆపండి.
ఎవరైతే పేర్లు ఇచ్చారో
డాక్టర్ గారు పైకి రానివ్వండి. రైట్ నాగేశ్వరరావు
ఎవరికి కనబడతలేదు సార్.
వేసేటప్పుడు కమిటీ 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 ఒక్కలే ఉండాలి. దయచేసి సుందరయ్య సుందరయ్య కుర్చీలో కూర్చోబెట్టు. కుర్చీ మీడియాలో పడతలేదు, అటు తప్పుకోమని ముందు. ఫోటోలో పడతలేదు, ఫోటోలు కట్టి తప్పుకోమను. తర్వాత బాధపడతారు మీరు. ఒక్క ఫోటో కూడా రాదు మీకు. అన్న ఫోటో కనపడతలేదు. కిరీటం పెట్టండి, కిరీటం. యజమానులు ఉండగానే కిరీటం పెట్టు సుందరయ్య. కోరవేలు శేఖర్ గారు, చేపల చినరాజు గారు, దారా యేసురత్నం గారు, మీరు అన్ని పెట్టాలి. కమిటీ కమిటీ పక్క వచ్చేయండి అన్న, దయచేసి. దాపల చిన్నరాజు, యేసుపాదం గారు, పద్నాలుగు యేసుపాదం గారు, కోరుమిల్లి విజయశాఖ, దారా యేసురత్నం, కోరుపల్లి సుందరయ్య, కరుణాగారు, కొండగుంట సత్యబాబు, పౌరజ అందరూ ఘన స్వాగతం. ఘనంగా అన్నగారికి ఘనంగా సత్కారం జరుగుతున్నది. మాల, మాదిగ, రెల్లి అన్ని కమ్యూనిటీలు కూడా చక్కని నిర్ణయం తీసుకుని ఐక్య వేదికలో అయిపోయిన కిందకు వచ్చండి. బొమ్మూరు, హుకుంపేట, రాజోలు అన్నగారి అభిమానులు అందరూ కూడా దగ్గర స్టేజీ దగ్గరలో ఉండండి, తోసుకోవద్దు. మిగతా గ్రామాలు ఇక్కడ కొత్తమూరు, పాలమూరు ప్రతి గ్రామానికి మా అభినందనలు. ఒకసారి సన్మాన పత్రం చదువుతున్నారు.